4,89,000 అంటే దగ్గర దగ్గరగా మనకి ఇది 8 16,000 రూపాయలు మందు బాటిల్ అండి. ఇది ప్రైస్ ప్రకారం దగ్గర దగ్గరగా ఒక్కోటి 4,500 రూపాయలు. ఇది కూడా సేమ్ అంతేనండి, 4,500 రూపాయలు. కామెంట్ చేయండి, కామెంట్ చేసి ఇండియాకి వచ్చిన తర్వాత ఇవి తగ్గించుకోండి. సుంబూరియా ఫ్రాన్స్ క్లాస్ స్కూల్. ఇవాళ అయితే గ్రాండ్ టెక్సాహో సూపర్ మార్కెట్కి అయితే వచ్చాం. సో ఫ్రెండ్స్, ఇవాళ ఈ కాసేపు ఈ సూపర్ మార్కెట్ మందే, ఏం కావాలన్నా చెప్పండి, చెప్పుకుని మీకు ఇష్టం వస్తుంది అనమాట. సో ఇవాళ అయితే మనము మీకు మన గ్రాండ్ టెక్సాహో సూపర్ మార్కెట్ అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. మొత్తం అంతా కూడా ఎలా ఉంటుంది, సో ఇందులో మన ఇండియా గ్రాసరీస్కి ఇక్కడ వేరియేషన్ ఏంటి, మనం ఇక్కడ ఉన్న లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, ఇక్కడ మనకి డైలీ ఖర్చులు ఎలా ఉంటాయి, అదంతా కూడా మన బ్లాగ్లో అయితే చెప్తాను. సో ఇంకా లేట్ లేకుండా లోపలికి వెళ్దాం పదండి. ఇదేనండి మనం చెప్పిన గ్రాండ్ టెక్సాహో సూపర్ మార్కెట్. సో ఇవాళ ఇందులో ఏంటంటే అందులో మనకి ఇవాళ ఆఫర్స్ కూడా నడుస్తున్నాయి అనమాట. వీటి మీద గ్రాసరీస్ అన్నిటి మీద కూడా మనం అంత 50%, కొన్ని కొన్ని దాని మీద 40% అలా డిస్కౌంట్ అయితే ఉంది. సో ఎంటర్ అవ్వగానే ఇలా ఉంటుంది అనమాట. ఇందులో మనకి ప్రతి ఒక్కటి కూడా అవైలబుల్ ఉంటాయి. ఎలా అంటే టీవీస్ కానీ, మన ఇంటికి కిచెన్ సంబంధించిన కానీ, శానిటరీకి సంబంధించి కానీ ప్రతి ఒక్కటి ఇందులో అవైలబుల్ ఉంటాయి. చూడొచ్చు. ఫస్ట్ మనము ఇక్కడ ఎలక్ట్రానిక్స్ నుంచి అయితే చూద్దాం. ఇందులో అయితే ఫస్ట్గా అయితే స్మార్ట్ వాచెస్ చూస్తారు కదా, ఇవంతా కూడా అమ్ముతూ ఉన్నారన్నమాట. ఫోన్స్ స్పార్క్ అని చెప్పేసి, టెక్నో అని చెప్పేసి, సామ్సంగ్ అని చెప్పేసి చాలా అయితే ఇక్కడ సేల్ చేస్తూ ఉన్నారు. ఇవి వచ్చేసి మనకి స్మార్ట్ వాచ్ వచ్చేసి 6,000 అంటే మనకి ఇప్పుడు దగ్గర ఇది $25 దాకా Apple copy అనమాట.
Apple copy $20.
ఇది కానీ మొదటిగానే పెద్ద టీవీ చూస్తున్నారు కదా, పెద్ద టీవీ వచ్చేసి ఇక్కడ ప్రైస్కి 32,53,600 రూపాయలు ఉంది. సో ఇది మనము ఇండియాకి కన్వర్ట్ చేస్తే దగ్గర దగ్గరగా 94,000 చేంజ్ అయితే పడుతుంది ఈ టీవీ. చూస్తున్నారు కదా, అలా అనమాట. ఇలా వేరియేషన్ బట్టి మన సైజెస్ బట్టి మనకి ప్రైజెస్ అనేది కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఇంకోటి అయితే ఇక్కడ మనం రైస్ కానీ కర్రీస్ కానీ డిన్నర్ చేసేటప్పటికి వేడివేడిగా ఉండాలి, చల్లారిపోకుండా అయితే ఇందులో యూస్ చేసుకుంటారు. ఇక్కడ మన ఒకరు లైఫ్ స్టైల్ ఒక రకంగా యూస్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా చాలా ప్రైస్ అండి. దగ్గర దగ్గర మనకి ఇది వచ్చేసి మనకి 2,000 రూపాయలు పడుతుందండి. ఇది ఒకటి 2,000 రూపీస్.
మెయిన్గా మీకు చెప్పాల్సింది ఏంటంటే ఇవన్నీ కూడా నాన్ వెజ్ టిన్స్ దొరుకుతున్నాయి కదా, దాని టిన్స్ అమిగో అని చెప్పేసి ఉన్నాయి కదా, ఇవంతా ఫిష్ ఫుడ్ అనమాట. ఇది ఇన్స్టెంట్గా కొంచెం బాయిల్ చేసి, ఉడికి ఉడకనట్టుగా బాయిల్ చేసి దీంట్లో కొంచెం లిక్విడ్స్ చెడిపోకోకుండా అలా పెట్టి యూజ్ చేస్తూ ఉంటాం అనమాట. వీటిని with tomato with fish mixed ఉంటుంది. అంటే ఇది మనం తినలేము అనుకోండి, అంటే వీళ్ళకి ఆఫ్రికన్స్కి అయితే వీళ్ళు బాగా ఈజీగా ఒక 4-5 ఇచ్చేసినప్పుడు తినేస్తారు. సో అలా అయితే ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి కూడా దగ్గర దగ్గరగా 150 రూపీస్ అట్లా పడుతుంది. ఓకే, పెద్ద పెద్దవన్నీ దొరుకుతాయి చూడొచ్చు. ఇది కూడా చూడొచ్చు, బుల్ బ్రాండ్ సంబంధించి ఆఫ్రికన్స్ ఫుడ్. ఇది వచ్చేసి బీఫ్, మన బుల్ మీట్ అనమాట ఇదంతా కూడా. ఇది కూడా సేమ్ అలాగే ఇప్పుడు ఫిష్ ఎలా మీట్గా అమ్ముతారో వీటిని కూడా క్యాన్స్లో అమ్ముతారు. తెగ తింటారండి వీడు ఇక్కడ ఆఫ్రికన్స్ మొత్తం తెగ తినేస్తారు. ఇది ఎక్స్పైరీ డేట్ అనేది కూడా దీని మీద అయితే ఏం లేదు. మ్యాక్సిమం 2 years తినేస్తారు ఇక్కడ డబ్బాలు పెట్టేసి. ఎట్లా తింటారు ఏమో, ఓపెన్ చేయగానే బాగానే స్మెల్ వస్తుంది. ఆహా, ఆ స్మెల్కి కళ్ళు తిరిగిపోతాయి. సో అలా అయితే ఉంటుంది. ఇక్కడ 2900 ఫ్రాంక్స్ అండి. అంటే మన ఇండియా ప్రైస్కి వచ్చేసరికి 4900 డాలర్లు అంటే 150 రూపాయలు సమానం అనమాట. ఇది వచ్చేసి ఎగ్ మైనస్. ఇది వచ్చేసి మనకి 2900 అంటే మనకి దగ్గర 400 అంటే ఇది 390 రూపాయలు మనం పడుతుంది అనమాట. ఇది మన ఇండియా ప్రైస్ ప్రకారం ఒక bottle mayonnaise. Video YouTube
Video, YouTube.
Ok.
Yes, yes, yes. You want to say anything?
Sumburia French
Français.
Anything, you Sumburia?
Français. Ok, vous cherchez quoi?
Semanini, your Zina?
Fideli.
Fideni.
Ok.
You are working here from Combia.
Enga pijure isi work isi laba shop enga pijure work
Nini? Où? Quoi ça?
Tumika.
En anglais.
Kazi.
Tumika huku, tumika kajo.
Ah.
Mashiku mingi sana.
Okay. <laughs>
Mingi sir అంటే చాలా రోజుల నుంచి చేస్తానే ఉందంట ఈ షాప్ ఓపెన్ అయిపోయినప్పటి నుంచి. అదే ఏమైతే చెప్తా ఉన్నాను.
Okay, thank you.
Thank you.
ఇక్కడ మీకు మా ఫ్రెండ్ పరిచయం చేస్తానండి, చూడండి.
<laughs>
తన్నేమో అడుగుతావు చెప్తాను. Your name?
Je ne sais pas parler anglais. Parler seulement français.
Jeena.
Okay. So you is
Jana Jana మేము giving chocolate tumbles. You think finish?
<laughs>
అప్పనే
Yeah.
Jana you think finish?
ఇది మనకి ఆఫ్రికాలో ఫ్రెష్ మిల్క్ అయితే దొరకదు. మనకి ఇక్కడికి వచ్చినప్పటి నుంచి నేను చూస్తున్నా ఫ్రెష్ మిల్క్ నేను ఇంతవరకు తాగలేదు. అంతా నేను డబ్బాలోనే తాగుతున్నాను. మిల్క్ అంత పౌడర్ టైప్ వస్తుంది. ఈ వీటితోనే కాలం గడిపేస్తున్నాను ఇక్కడ వచ్చిన నుంచి కూడా. ఇక్కడ మనకి ఈ పాలు మిల్క్ పౌడర్ వచ్చేసి మనకి ఎక్కువ సేల్ ఏదంటే లాటో మిల్క్ అనేది అయితే ఉందో ఇది చాలా మనకి ఇది ఎక్కువ యూజ్ చేస్తాం. ఇది మనకు వచ్చేసి పెద్ద పెద్ద 5 kgs, ఇవి వచ్చేసి 5 kgs and 5 kgs packets, 2 kgs, 1 kgs అలా కూడా దొరుకుతాయి మనకి ఇందులో. ఇది మనకి ఎక్కువ మోస్ట్లీ మనం ఇది యూజ్ చేస్తాం, ఎందుకంటే ఇది కొంచెం క్వాలిటీ బాగుంటుంది అన్నమాట లాటోల్. దీని ప్రైస్ వచ్చేసేసి మనకి యాక్చువల్గా అయితే ఇది 250 grams price 13,500 అంటే మనకి దగ్గర దగ్గరగా $3 85, 280 రూపాయలు, 300 రూపాయలు పడినట్టు అనమాట ఒకటి 250 గ్రామ్స్. చూస్తున్నది ఎంత కాస్టింగ్ ఉంటుంది ఇండియా. మనం ఆఫ్రికాలో బతుకుతున్నామంటే చాలా ఎక్స్పెన్సివ్తో ఉండాల్సిందే.
Mhm.
మొత్తం ఇవన్నీ మిల్క్ ప్రొడక్ట్స్ పిల్లలకి, వాళ్ళకి, మిడిల్ ఏజ్ గ్రూప్స్కి అంతా కూడా యూజ్ చేసే వాళ్ళకైతే ఇదంతా కూడా అలా ఉంటుంది. ఇక్కడ షుగర్ చూడొచ్చు, మనకు షుగర్ అయితే మనకి బ్రౌన్ షుగర్ ఎక్కువ. మనం ఈ వైట్ షుగర్ కన్నా యూజ్ చేసేదానికన్నా ఈ బ్రౌన్ షుగర్ ఏదైతే ఉందో చూడొచ్చు, ఈ బ్రౌన్ షుగర్ అయితే చాలా బెటర్గా ఉంటుంది. అంటే ఇందులో ఎటువంటి కెమికల్ యాక్స్ మిక్సింగ్ ఉండదు అండ్ మనకి న్యాచురల్గా ఉంటుంది బ్రౌన్ షుగర్. సో ఫుడ్ కూడా అంటే హెల్త్ కూడా చాలా మంచిది. మేము ఎక్కువ ఈ షుగర్ యూజ్ చేస్తాం. మీకు ఈ వీడియోలో ఒకటే చెప్తున్నాను, ఇంకా మన వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఈ వీడియోకి ఒక కామెంట్ చేయండి. ఎందుకంటే ఇందులో ఒక నేను మంచి ఒక వైన్ బాటిల్ని అయితే మీకోసం ఇండియాకి తీసుకొని రాబోతున్నా. ఎవరైనా మంచి కామెంట్ చేయండి. కామెంట్కి ఎవరికి ఎక్కువ లైక్స్ వస్తాయో వారికి నేను ఈ వైన్ బాటిల్స్ అయితే తీసుకొని వస్తాను. సో చూస్తున్నారు కదా, ఏ రకం కావాలన్నా ఆ రకం ఇందులో టూ మోడల్స్ తీసుకొని వస్తాయి ఇండియాకి. నేను ఈ 2 మోడల్స్లో మీకు నేను ఇండియాకి వచ్చిన తర్వాత ఇస్తాను. అది కూడా మీరు కామెంట్ చేయాలి. ఆ కామెంట్కి ఎక్కువగా లైక్స్ ఇచ్చిన వారికి మాత్రమే నేను ఈ వైన్ బాటిల్ ఇవ్వగలను. సో ఇంకా ఇక్కడ చూడండి, ఇంకా మొదటిగా స్టార్ట్ చేస్తే క్యాసలైట్ బీరు.
Beer.
ఇది తాగినా తాగినట్టు ఉండదు. ఇది దీని ప్రైస్ వచ్చేసి మనకి చాలా చీప్ అండి. ఇక్కడ మన యాక్చువల్గా అయితే ఇండియా ప్రైస్ చూసుకుంటే ఈ వైన్ బీర్లు అనేది చాలా తక్కువ. ఈ క్యాసలైట్ వచ్చేసి 2200 మేబీ, 2200 అంటే మనకి 45 రూపాయలు పడినట్టు ఒకటి. టిన్స్ ఇవన్నీ టిన్స్ టైప్ అవైలబుల్ అయితే మనకి బీర్స్.
ఇక్కడ చూడొచ్చు మార్టిన్ 44,700. అంటే ఇది మనకు ఇండియాలో వచ్చే ప్రైస్ ప్రకారం దగ్గర దగ్గరగా ఒక్కోటి 4,500 రూపాయలు.
Non, je vais pas.
చూస్తున్నారు కదా, ఇది కూడా సేమ్ అంతేనండి, 4,500 రూపాయలు. కామెంట్ చేయండి, కామెంట్ చేసి ఇండియాకి వచ్చిన తర్వాత ఇవి తగ్గించుకోండి. మనకి మాత్రం ఈ వీడియోలో కామెంట్ ఎవరు మంచి కామెంట్ ఇస్తారో వాళ్ళకి మాత్రం నేను ఈ బాటిల్ ప్రెజెంట్ చేయబోతున్నా. మీరు ఎక్కడైనా ఉంది, మీరు ఎక్కడి నుంచి కామెంట్ చేస్తున్నారో కామెంట్ సెక్షన్లో కూడా మీ జిల్లా, మీ ఊరు అది కామెంట్ చేయండి. నేను డైరెక్ట్ మీ దగ్గరకు వస్తాను. ఇండియాకి వచ్చిన తర్వాత మీకు కాంటాక్ట్ అవుతాను అనమాట. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మొత్తం ఇంపోర్టెడ్. చూడొచ్చు, ఇది కూడా వడ్కా బాటిల్, గ్రే గాడ్స్ వడ్కా. ఇది చాలా కాస్ట్, దగ్గర దగ్గరగా ఇప్పటికి 8,000 రూపాయలు. చాలా కాస్ట్, హెవీ హెవీ మంచిది. పెద్ద పెద్ద మన వయసులో అంటున్నాం కదా గోవా గేవా అని, గోవా కంటే కూడా ఇక్కడ కొంచెం చీపే ఇంచుమించు మేబీ అంతేలేండి. చూడొచ్చు, ఇంకా మన ఇండియన్ బ్రాండ్కి వస్తే మ్యాజిక్ మూమెంట్ చూసారా, దగ్గర దగ్గర నిగనిగ నడిపోతుంది. ఇటుపక్క నుంచి చూస్తే ఇటుపక్క గ్లాస్ కనపడుతుంది ఇందులో. వడ్కా అంటే అదండి వడ్కా. వడ్కా ప్రియుల కోసం అయితే ఇది ప్రైస్ వచ్చేసి 26,100, అంటే మనకి $10, దగ్గర దగ్గరగా మనకి 800 రూపీస్ ఈ ఫుల్ బాటిల్ అనమాట. అలాగే మ్యాక్డొనాల్డ్ విస్కీ చూస్తున్నారు కదా, చాలా నెంబర్ 1 అంట కొలాబరేషన్. దీని ప్రైస్ వచ్చేసి మనకి హాఫ్ బాటిల్ ఫుల్ బాటిల్ ఇది అర్థం అవుతుంది. ఇది ఫుల్ బాటిల్ వచ్చేసి మనకి 13,600 ఫ్రాంక్స్. బాటిల్ ఇది కూడా వచ్చేసి 40% ఆల్కహాల్ అంట. తాగితే ఇంకా స్వర్గమే. దీని ప్రైస్ మామూలుగా లేదు. ఇట్లా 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 4,89,000 అంటే దగ్గర దగ్గరగా మనకి ఇది 8 16,000 రూపాయలు మందు బాటిల్ అండి ఇది. ఓర్ని వడి అబ్బా బడవా, దీన్ని 16,000 పెట్టి తాగాల మనము. చూడండి, ఆఫ్రికాలో అయితే కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా ఉంటుంది. మన దగ్గర $100 ఉన్నాయంటే సాయంత్రం $100 అయిపోతుంది. అంటే 8,000 పెట్టుకున్నా 8,000 అయిపోతుంది. మన ఇండియాలో అక్కడికి ఇక్కడికి చాలా డిఫరెన్స్. మనం ఏమనుకుంటాం కానీ africa africa అని ఎగరేసుకుంటాం, కానీ ఇక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్లో మాత్రం మనం చాలా అన్నిట్లోనూ కాంప్రమైజ్ అవ్వాల్సిందే, ప్రతిదీ కాంప్రమైజ్ అవ్వాల్సిందే ప్రతి విషయంలోనూ. సో చూడొచ్చు, VAT 69 everything old month.
చూస్తున్నారు కదా, ఓల్డ్ మంక్ వచ్చేసి ఇది ఇక్కడ చాలా కాస్ట్ ఉంది మన ఇండియన్ మోడల్. దీని కాస్ట్ వచ్చేసి మనకి 750 ml, దీని ప్రైస్ వచ్చేసి 5,000 చిల్లర ఉంది. ఇదైతే అయిపోయిందంటే మన వైన్ దుకాణం. చూస్తున్నారు కదా, చూసుకోండి. ఇది కూడా దగ్గర దగ్గరగా దగ్గర $2. $2 అంటే మనకి ఇండియాలో 160 రూపాయలు ఒక బాటిల్, 160. అండ్ థమ్స్అప్ మాత్రం దొరకదండి మనకి. థమ్స్అప్ అయితే అలాంటిది ఇంతవరకు నేను చూడలేదు మన ఆఫ్రికాలో. థమ్స్అప్ దొరకలేదు. కోకా కోలా బ్రాండ్ వాళ్ళు కోకా కోలా ఉంది కానీ థమ్స్అప్ అయితే దొరకలేదు. సో నేను ఎక్కువ ఇండియాలో ఉన్నప్పుడు థమ్స్అప్ ఎక్కువ తాగుతా ఉంటే ఇప్పుడు క్రేజీగా ఉందన్నమాట నాకైతే. ఇప్పుడు మనం చికెన్స్, బీఫ్, ఫిష్ ఇవన్నీ కూడా మనకి ఇక్కడ ఏంటంటే కొంత పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లోకి అయితే మనకి ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టేసి అమ్మేస్తుంటారు. అది ఎప్పుడు కోసింటారు, దాన్ని ఎప్పుడు కట్ చేసింటారు, మనం ఎప్పుడు చూసింటాం. ఇవన్నీ ఇంపోర్టెడ్ అన్నీ కూడా, ఇవన్నీ కూడా బ్రాండెడ్ ఇండియా జాంబియా నుంచి వస్తాయి ఇవన్నీ చికెన్ ఇవంతా కూడా. ఇది చూడండి, ఇక్కడంతా కూడా ఫిష్ ఐటమ్స్ మొత్తం అన్ని రకాల ఫిష్లు ఉంటాయి ఇందులో. కానీ మనకి ఫ్రెష్గా అయితే దొరకదు ఇక్కడ. ఫ్రెంచ్ ఫ్రైస్, బీఫ్, పీక్ చూస్తున్నారా, పిగ్ లెగ్స్ ఇవన్నీ కూడా అన్నీ అమ్ముతూనే ఉంటారు. అవును, ఇప్పుడైతే మన కోసం రెండు గిఫ్టా, మేరా gift? No, you not giving discount?
Français.
అప్పన give discount.
Parle seulement en français. English complication mingi.
Sumburia France class school
Ata hapa weno
4000.
4500.
So friends, ఇది ఫ్రెండ్స్ సూపర్ మార్కెట్ బ్లాగ్. సో మీకు వీడియో ఎలా నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే చెప్పాను కదా, వైన్ బాటిల్ కూడా తెస్తాను ఇండియాకి అని చెప్పేసి 5,000 రూపాయలది 2 బాటిల్ తీసుకుని వస్తాయి ఇండియాకి. ఎవరు మంచి కామెంట్ పెడతారో ఆ కామెంట్కి ఎక్కువ లైక్స్ వస్తాయో వాళ్ళకైతే నేను ప్రజెంట్ చేయబోతున్నా. ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మొదటిగా మన ఛానల్ని విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సో ఎందుకంటే మనం చేసే మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయంట ప్రతిరోజు. వీడియోకి మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, లైక్ చేయండి.
Please like and subscribe. Thank you.
మరొక బ్లాగ్ అయితే మీ ముందుకు వస్తాను. అంతవరకు thanks for watching and then bye bye. See you.